రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ముగించే అంశం ఓ కొలిక్కి రాకపోవడంతో అమెరికా అధ్యక్షుడు ట్రంప్లో నైరాశ్యం పెరిగిపోతున్నట్లు కనిపిస్తుంది. ఒకవైపు భారత్తో చర్చలకు సిద్ధమని ప్రకటించిన ట్రంప్ మరోవైపు భారత్పై వంద శాతం సుంకాలను విధించాలని ఐరోపా సమాఖ్యలను కోరినట్లు తెలుస్తోంది. రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి ముగింపు కార్డు పడకపోవటమే ట్రంప్ ద్వంద్వ వైఖరికి కారణమని తెలుస్తోంది. శాంతి చర్చలు ముందుకు సాగకపోవడంపై తీవ్ర అసహనంతో ఉన్న ట్రంప్ తన అనాలోచిత నిర్ణయాలతో పరిస్థితులను జటిలం చేస్తున్నట్లు తెలుస్తోంది.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరోసారి తన ద్వంద్వ వైఖరిని బయటపెట్టారు. ముందు నుంచి భారత్తో ట్రిపుల్ ఆర్ చిత్రంలోని దోస్తీ పాట పాడుతున్న ట్రంప్ వెనుక నుంచి మాత్రం బాహుబలి సినిమాలో కట్టప్పలా వెన్నుపోటు పొడిచేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. భారత్తో చర్చలకు సిద్ధమని ప్రకటించిన అమెరికా అధ్యక్షుడు మరోవైపు ఢిల్లీపై వంద శాతం సుంకాలను విధించాలని ఐరోపా దేశాలను కోరినట్లు తెలుస్తోంది. ఈ మేరకు అంతర్జాతీయ మీడియాలో కథనాలు వెలువడ్డాయి. ఉక్రెయిన్ యుద్ధం ముగించే అంశంపై విశ్వ ప్రయత్నాలు చేస్తోన్న ట్రంప్ రష్యాపై ఒత్తిడి తీసుకురావాలని యోచిస్తున్నారు. అందులో భాగంగా భారత్, చైనాలపై సుంకాల భారాన్ని పెంచి మాస్కోను కట్టడి చేయాలని ప్రణాళికలు వేస్తున్నారు. ఆయా దేశాల దిగుమతులపై వంద శాతం సుంకాలు విధించాలని ఈయూను కోరినట్లు వెల్లడించింది. రష్యాపై ఆంక్షలు విధించే అంశంపై చర్చించేందుకు వాషింగ్టన్లో సీనియర్ అమెరికన్, ఈయూ ఉన్నతాధికారులు సమావేశమయ్యారు. ఈ భేటీని ఉద్దేశించి టెలికాన్ఫరెన్స్ ద్వారా మాట్లాడిన ట్రంప్ రష్యాను కట్టడి చేసేందుకు భారత్, చైనాలపై వంద శాతం సుంకం విధించాలని సూచించినట్లు తెలుస్తోంది. చమురు కొనుగోలు చేయడం ఆపేస్తామనే వరకు టారిఫ్లు కొనసాగించాలని ట్రంప్ చెప్పినట్లు సమాచారం. అలా చేసేందుకు తాము సిద్ధంగా ఉన్నామని, యూరోపియన్ భాగస్వామ్యులు కలిసి వస్తేనే దీన్ని అమలు చేస్తామని యుఎస్ అధికారులు స్పష్టం చేసినట్లు తెలుస్తోంది. ట్రంప్ సూచనలు అమలు చేసేందుకు సిద్ధంగా ఉన్నట్లు ఈయూ అధికారులు ఒప్పుకున్నట్లు తెలుస్తోంది. భారత్, చైనాలపై ద్వితీయ ఆంక్షలు విధిస్తే నెలకొనే పరిణామాలపై వారు చర్చలు జరిపారు. ఉక్రెయిన్లో త్వరగా శాంతి నెలకొల్పాలని ఈయూ కూడా భావిస్తోంది. ఈ క్రమంలో రష్యాను కట్టడి చేస్తేనే అది సాధ్యమవుతుందని ట్రంప్ పేర్కొన్నారు. దీంతో ఈయూ నేతలు కూడా ఆ దిశగా ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తోంది. రష్యాపై రెండో విడత సుంకాలు విధించేందుకు సిద్ధంగా ఉన్నట్లు ఇప్పటికే ట్రంప్ ప్రకటించారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం అంశం కొలికి రాకపోవడంతో ట్రంప్ ఎంత నిరాశలో ఉన్నారో ఆయన వైఖరితో స్పష్టమవుతోంది.